చిట్యాల మండలంలోని కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయంతో పాటు ప్రభుత్వ మోడల్ బాలబాలికల విద్యాలయాలను సందర్శించారు భూపాలపల్లి మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి మరియు వరంగల్ జిల్లా జెడ్పీ మాజీ చైర్పర్సన్ భూపాలపల్లి బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షురాలు గండ్ర జ్యోతి. ఈ సందర్భంగా విద్యార్థుల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఇటీవల గురుకులాల్లో వరుసగా జరుగుతున్న ఫుడ్ పాయిజన్ సంఘటనల నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆదేశాల మేరకు చిట్యాల మండలంలోని కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయంను ప్రభుత్వం మోడల్ పాఠశాలలను సందర్శించడం జరిగిందన్నారు. కాగా కస్తూర్బా గాంధీ విద్యార్థినులు తమకు ఒక ప్లే గ్రౌండ్ కావాలని, అదేవిధంగా మోడల్ స్కూల్లో చదువుతున్న విద్యార్థినులు హాస్టల్ పరిసరాలు మొత్తం పిచ్చి మొక్కలతో అపరిశుభ్రంగా ఉన్నాయని, వాటిని వెంటనే తొలగించాల్సిన అవసరం ఉందని తెలియజేశారు. అదేవిధంగా టాయిలెట్స్ 5 రోజులకొకసారి క్లీన్ చేయడంతో చాలా దుర్వాసన వెదజల్లుతున్నాయని, అదేవిధంగా చదువుకోవడానికి స్టడీ రూమ్, ఆడుకోవడానికి ఆట స్థలం, కరెంటు సరిగ్గా రావడం లేదని ఆవేదన వ్యక్తం చేశారన్నారు. వెంటనే హాస్టల్లోని సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేశారు మాజీ ఎమ్మెల్యే గండ్రా.
ఈరోజు చిట్యాల మండలంలోని కస్తూర్బా గాంధీ స్కూలు, అదేవిధంగా మోడల్ స్కూల్ రెండింటిని కూడా విజిట్ చేయడం జరిగింది. ఈరోజు ఇక్కడ ఈ మోడల్ స్కూల్లో చూస్తే మధ్యాహ్నం ఏదైతే పిల్లలకు పెట్టేటువంటి భోజనం సరైన పద్ధతిలో లేదు. వాళ్ళకు ఉండేటువంటి స్ట్రెంత్కు సరిపోయేటువంటి పప్పు, పచ్చిపులుసు ఏదైతే పోస్తున్నారో అదంతా కూడా అన్నం కూడా సరిగ్గా లేదు. ఆ పప్పు ఏదైతే ఒక చెంచా వేస్తున్నారు, మా ముందే ఒకటే చెంచా, ఇంతంత చారు పోస్తున్నారు, ఏదో తిని ఉండమని. ఇది చాలా దౌర్భాగ్యం. మరి ఇక్కడ ఉండేటువంటి ఎవరైతే ప్రిన్సిపాల్ గారు కానీ లేకపోతే ఇక్కడ ఉండే స్టాఫ్ దాని మీద పర్యవేక్షణ ఉండాలి. ఇక్కడికి వచ్చి చూస్తే ఈ గర్ల్స్ హాస్టల్లో కూడా ఇక్కడ కూడా సరి అయినటువంటి నీట్నెస్ లేదు, సరి అయినటువంటి సీసీ కెమెరాలు పనిచేయడం లేదు, టాయిలెట్స్ సరిగా లేవు, అన్నీ కూడా సరిగ్గా లేవు. కాబట్టి ఇక్కడ విద్యార్థులు కూడా అందరూ ఏం చెప్తున్నారంటే ఇక్కడ ఉండేటువంటి వేడి నీళ్ళు సరిగ్గా వస్తలేవు, నీళ్ళు వస్తలేవు, కరెంటు పోతున్నది ఫ్రీక్వెంట్గా, ఇవన్నీ కూడా కంప్లైంట్ చెప్తూ ఉన్నారు. డిస్ట్రిక్ట్ కలెక్టర్, నేను ఇప్పటికీ దాదాపు మొన్నటి నుంచి 3 మండలాల్లో తిరిగినాం, అన్నింటిలో కూడా పర్యవేక్షణ లోపం చాలా స్పష్టంగా కనబడుతూ ఉన్నది. ప్రభుత్వమేమో ఇస్తున్నామని చెప్తా ఉన్నారు, కానీ ఇక్కడ ఎవరికైతే విద్యార్థులకు చేరాల్సినటువంటి ఫుడ్ క్వాలిటీ అండ్ క్వాంటిటీ చేరడం లేదు. ఇప్పుడు మనం వెజిటేబుల్ చూస్తే ఆ సొరకాయలు అసలు ఎవరు కూడా తినరు, ఈవెన్ పశువులు కూడా తినాయి, అలాంటివి తెచ్చిపెట్టింది. ఇక్కడ ముదిరిపోయినటువంటి బెండకాయలు, నేను చూసిన పాడైన వంకాయలు, ఇట్లాంటివన్నీ పెడతా ఉన్నారు. దానివల్లనే ఫుడ్ పాయిజన్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి తక్షణమే దీని విషయంలో కలెక్టర్ గారు అన్ని స్కూల్స్ ఒక టీంను పంపించి చిన్న చిన్న లోపాలని, ఒక ఎలక్ట్రిక్ సంబంధించినటువంటి బోర్డు పలిగి ఉన్నది, వైర్లు కనబడుతున్నాయి, ఇట్లాంటివన్నీ కూడా చిన్న చిన్న పనులే కానీ దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. మరి చాలా అధికారుల యొక్క నిర్లక్ష్యం కనబడుతున్నది. కాబట్టి దీని మీద తక్షణమే స్పందించాలని అన్నీ కూడా నేను కలెక్టర్ గారికి రిటర్న్గా రిప్రజెంటేషన్ పంపిస్తా, వారు దాన్ని స్టడీ చేసి అన్నీ కూడా సెట్ రైట్ చేయమని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాం. మా పార్టీ పిలుపు మేరకు అన్ని హాస్టల్స్ని విజిట్ చేయమని మా గౌరవ కార్యనిర్వాహక అధ్యక్షులు గారు కోరిన పిదప ఈరోజు మూడో మండలం మొన్న గన్పూరు, అదేవిధంగా నిన్న మొగుళ్ళపల్లి, ఈరోజు రేగొండ చిట్యాలలో రావడం జరిగింది.
మొగుళ్ళపల్లి.
అందరూ కూడా కొంచెం, ఎందుకంటే ప్రభుత్వ పరంగా ప్రభుత్వ ఇన్స్టిట్యూషన్స్ మీద నమ్మకాలు పోయే విధంగా ఉండదు. ఎందుకంటే ప్రభుత్వం అన్ని రకాల ఇంత పెద్ద కాంప్లెక్స్, ఈ యొక్క కాంప్లెక్స్ చూస్తే ప్రైవేటుకు ఇంత ఇట్లాంటివి కూడా లేదు. పెద్ద బిల్డింగ్ ఉన్నది, అన్ని రకాల సౌకర్యాలు ఉన్నాయి, అన్ని రకాలుగా ప్రభుత్వం డబ్బు ఇస్తున్నప్పుడు అన్నీ కూడా సరిగ్గా చూసుకోవాల్సిన బాధ్యత కూడా నిర్వాహకుల పైన ఉంటుంది. కాబట్టి వీటన్నిటిని కూడా సరి చేసుకోమని ఒకసారి ప్రభుత్వానికి, ఇక్కడ పనిచేస్తున్న సిబ్బందికి సూచిస్తూ మళ్ళీ నెక్స్ట్ టైం వస్తాం, అప్పుడు ఏమైనా వస్తాం మాత్రం విద్యార్థుల పక్షాన అవసరమైతే ఇక్కడే కూర్చొని ధర్నా కార్యక్రమం చేయడం జరుగుతుంది, హెచ్చరిక చేస్తున్నాం.
నిన్నటికి నిన్న మొన్న మహబూబ్ నగర్ జిల్లాలో ముఖ్యమంత్రి గారి జిల్లాలో ఒక ఉదంతం జరిగింది అక్కడ. మరి అది మర్చిపోకముందే మళ్ళీ నిన్న అలంపూర్లో కూడా అక్కడ కూడా మరి విద్యార్థులందరూ కూడా రోడ్లెక్కి కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడానికి కూడా వెళ్ళినటువంటి సంఘటనలు మనం చూస్తూ ఉన్నాం. చాలా చోట్ల మరి కలుషితమైనటువంటి ఆహారం తిని చాలామంది ఫుడ్ పాయిజన్కి గురవుతూ ఉన్నారు. ఇట్లాంటి కార్యక్రమాలు జరుగుతున్నటువంటి సందర్భంలో మరి పెద్దలు వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు అన్ని హాస్టల్స్ విజిట్ చేయాలనే కార్యక్రమాన్ని ఇవ్వడంలో భాగంగానే మరి 3 మండలాలలో మొన్న గన్పూరు, అదేవిధంగా మొగుళ్ళపల్లి, చిట్యాల కూడా తిరిగినాం. ఎక్కడ చూసినా మరి ఉన్నటువంటి వాటిని ఇవాళ ఎక్కడ చూసినా మంచి బిల్డింగ్స్, మంచి కాంపౌండ్ వాల్స్, మరి అదేవిధంగా మంచి వాతావరణం ఉంది. కానీ మెయింటెనెన్స్ ఎక్కడ కూడా లేదు. అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి కలెక్టర్ గారు, ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు రివ్యూ చేసుకొని ఉన్నటువంటి వాటి మీద మరి వాటికి సంబంధించినటువంటి ఆఫీసర్స్ అందరినీ కూడా మరి పెట్టినట్టయితే బాగుంటుంది. కానీ వాళ్ళు ఎక్కడ చూసినా కూడా పర్యవేక్షణ లోపం అనేది చాలా కొట్టొచ్చినట్టుగా కనబడతా ఉంది. పిల్లలకి ఇచ్చేటువంటి, ఎందుకంటే పిల్లలకు నేటి బాలలే రేపటి పౌరులని మనం ఎప్పుడు కూడా చెప్పుకుంటా ఉంటాం, అది నిజమైనటువంటి మాట. మరి వాళ్ళ పిల్లలకి ఇచ్చేటువంటి ఆహారంలో మరి కోతలు పెట్టి ఇస్తే అది సమంజసమైనటువంటి కార్యక్రమం కాదు. ఎక్కడ చూసినా కూడా మరి చాలా ఫుడ్ పెట్టే విధంలో చాలా లోపం కనపడతా ఉన్నది. అదేవిధంగా మెయింటెనెన్స్, ఇప్పుడు కలెక్టర్ గారు ఫస్ట్ విద్య, వైద్యం ఈ రెండు ముఖ్యం. మరి విద్య మీద ఫోకస్ చేసి ఉన్నటువంటి వాటి మీద మరి మెయింటెనెన్స్ కింద వారికి ఉన్నటువంటి ఫండ్ కానివ్వండి, ఇంకా ఏ కార్యక్రమం ద్వారా వచ్చి దేని ద్వారానైనా పెట్టి చేయిస్తే బాగుంటుంది. పిల్లలందరూ కూడా టాయిలెట్స్ విషయంలో మరి ముఖ్యంగా మరి కస్తూర్బా స్కూల్లో ఒక సైన్స్ ల్యాబ్ కూడా కావాలని అడుగుతూ ఉన్నారు. ఇట్లాంటివన్నీ కూడా మరి కొట్టొచ్చినట్టుగా కనబడతా ఉన్నాయి. రేపు వీటిని ఇంప్రూవ్ చేసుకుంటే బాగుంటుంది అనేది ఇక్కడ ఉన్నటువంటి కలెక్టర్ గారికి అందరికీ కూడా మరి తెలియజేయడం జరుగుతూ ఉంది.